హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడే ఊరి నుంచి వచ్చాను. అలా అక్కడ బస్ దిగేసి ఆటో పెట్టుకుని వచ్చాను. ఆటో దిగేసి బ్యాగులు ఇంటికి పంపించేసి, లగేజ్ ఇంటికి పంపించేసి నేనైతే కైకాడికి వెళ్ళిపోయాటనే. పైరు అయితే బాగా పండిపోయిందండి. నేను ఇక్కడే ఉండుంటే ఇంకొక తడి నీళ్ళు వేసి పా నీళ్ళు పార్చేసి కోత కోసుకునేదని బాగుండేది. నేను ఊరికి వెళ్ళిపోయినాను కదా, ఇంక నీళ్ళు వేసేదానికి లేకుండా బాగా ఎండిపోయింది పైరు. ఇంకా కోతకు వచ్చేసింది, ఇంకా నీళ్ళు వేసేదానికి వీలు పడదు. అందుకని ఇంక కోసేద్దాం అనుకుంటున్నాము. అక్కడి నుంచి చెప్పి ఫోన్ చేశాను కూలోళ్ళకైతే, సోమవారం వస్తామన్నారు. ఎంతమంది వస్తారో చూడాలి. ఒక ఇరవై మంది ముప్పై మంది వస్తే ఒక రెండు మూడు రోజులకి అయిపోతుంది. వాళ్ళు ఎంతమంది వస్తారో చూడాలి. పైరు అయితే మాత్రం బాగా పండిపోయింది ఫ్రెండ్స్. ఓకేనా, నేను సాయంత్రం మళ్ళీ చూపిస్తాను మీకు కూడా. ఓకేనా, bye friends. Hi friends, చెట్లు అయితే బాగా ఎండిపోతా ఉన్నాయి. ఎండ ఎక్కువ కాస్తా ఉంది కదా, బాగా ఎండిపోతూ ఉంది. నేను ఊరికి వెళ్ళి పదిహేను రోజులు అయిపోయింది. పదహైదు రోజులు ఉండేసి వచ్చేద్దామని వెళ్ళినాను. కరెక్ట్గా పది రోజులు అయింది, నాకు జ్వరం వచ్చేసింది. వారం నుంచి జ్వరం, గొంతు నొప్పి, జలుబు, పైకి లేలేను, పైకి లేలేకపోయినాను ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడే వచ్చాను, ఇంకా ఇంటికి కూడా వెళ్ళలేదు. వస్తానే చెట్లు చూసుకునేసి, అలవాటు నాకు చెట్లు చూసుకొని మళ్ళీ ఇంట్లోకి వెళ్ళే పని. చెట్లు అయితే బాగా అంటే బాగా ఎండిపోతా ఉన్నాయి నీళ్ళు లేకుండా. ఇంకా వాళ్ళు ఎప్పుడు పంచాయతీ మోటార్ ఎప్పుడు వదులుతారో ఏమో, అప్పుడు పెట్టాలి నీళ్ళు. ఇలా వాడిపోతున్నాయి ఫ్రెండ్స్ చెట్లు అయితే. ఇంకా కోడి పిల్లలు అన్నీ ఎట్లున్నాయి ఇంక ఇంటికి వెళ్ళి చూడాలి. వావ్, ఇలా అయితే చూడండి, అయ్యో పట్టుకుంటానే వచ్చేసింది ఈ పండు. నేను వెళ్ళేటప్పుడు చిన్న పింది భలే వచ్చేసింది పండు ఈ చెట్లో. ఇంకా మా పిల్లలకి ఫోటో పెట్టాలి ఈ పండు. చూడండి మీరు కూడా, సూపర్ అంటే సూపరు. నేను జీడి జీడి చెట్టు పెట్టి ఫస్ట్ జీడి పండు కాసిందన్నమాట. చాలా హ్యాపీగా ఉంది నాకు కూడా, పిల్లలు కూడా చాలా హ్యాపీ అవుతారు. జీడి పండ్లు అంటే ఇష్టమైతే మీరు కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ అండి, ఇప్పుడే వదిలినారు నీళ్ళు అయితే. నేను ఇప్పుడే చెట్లకి కొన్నిటికి వేసేసి వచ్చిన నీళ్ళు. ఇంకా తెల్లారితో సగం చెట్లకి వేయాలి. ఇప్పుడు సగం చెట్లు అయితే పారినాయి. ఇంకా ఉదయం వదిలినప్పుడు సగం సగం చెట్లకి వేసుకోవాలి.